పేరు వనపర్తి సుబ్రహ్మణ్యము. మాది ఈ వాగు పక్కనే ఉన్న కంది చేను, రెండు రెండు ఎకరాల చిల్లర ఉన్నది. కాకపోతే ఈ వాగులో చిల్ల చిల్ల చెట్లు పెరిగి తర్వాత ఈ- ఈ నీటిపారుదల శాఖ వాళ్ళ వాళ్ళ నిస్ వాళ్ళ యొక్క అసమర్థత, దానివల్ల ఈ కా ఈ వాగులో పిచ్చి చెట్లు మొలిచి తర్వాత కొంత భూ కొంత భూమి ఆక్రమి ఆక్రమణకు గురి అయింది.
నిర్లక్ష్యం.
చిన్నాలు
ఈ చిన్నాలుగోగులో కొంత భూమి ఆ కనిపించే భూమి అంతా ఆక్రమితకు గురి గురైంది.
అది
దీనికి సరైన సౌకర్యాలు లేక, దాంట్లో తీపిచ్చే నాదుడు లేక, దానివల్ల ఎడల్పు అనేది కుచించుకుపోయింది.
వెడల్పు తగ్గి అది
దాన్ని ఎడల్పు దానికి యథావిధిగా ఇంతకు ముందు ఎట్లా ఉందో అదే విధంగా దానికి దాని యొక్క స్థలాన్ని కేటాయిస్తే ఆ వచ్చిన వాగు అనేది వెళ్ళిపోతుంది, ఆ రైతులకు ఎటువంటి ఇబ్బంది ఉండదు.
వెడల్పు రైతులకు ఇబ్బంది లేకుండా.
ఇప్పుడు దీనివల్ల ఈ ఖమ్మం కట్ట కింద ఉన్న పొలాలు మొత్తం నీళ్ళు వచ్చేసినాయి. ఏ పైరు కూడా పండదు, దక్కదు, చేతికి రాదు. మేమెంత నష్టపోతున్నాం. కేవలం వాళ్ళ ఆక్రమిత వల్లనే జరిగింది ఇదంతా.
నాగరాజు మా అరటి వేసాము,
ఎన్ని ఎకరాలు?
నాలుగు ఎకరాలు వేసాము. మా డిప్పు పైపులు కూడా కొట్టుకొని పోయాయి నీళ్ళల్లో. అది ఈ అలుగు వాగు ఉధృత తట్టుకోలేక, ఈ స్థలం లేక, అవి ఆ కంప చెట్లు తొలగించక, ఈ అలుగు వెడల్పు లేక ఆ పొలాలలో పన్నాయి ఆ నీళ్ళన్నీ.
నమస్కారం. నా పేరు పల్నాటి బోడయ్య, కంభం సర్పంచ్. నిన్న మోదా తుఫాన్ దృష్ట్యా కంభం మండలం పరి పరిసర ప్రాంతాల్లో కంభం చెరువు అలుగు పొంగి కనీసము అరటి చెట్టు అయితేమే అరటి తోటలు కనీసము ఎనిమిది వందల ఎకరాలలో పంట నష్టం జరిగింది. అలాగే వరి, ఉద్యానవన పంటలు చాలా పూర్తిగా నష్టపోయారు రైతులు. ప్రభుత్వం స్పందించి ఈ నష్టపరిహారాన్ని కొద్దిగా గొప్ప పూడుస్తారని ఆశిస్తూ, ఇలాంటి విపత్తులు ఎప్పుడు చూడలేదు, చూడలేదు కూడా, చూడలేము కూడా. భవిష్యత్తులో అంతటి విపత్తు జరిగింది. మానవ తప్పిద వల్ల జరిగిన తప్పిద ఇది. రైతులు లబోదిబోమంటూ ఇక్కడ అరటి తోటలు కూడా పూర్తిగా కనీసము నడుములోతు నీళ్ళల్లో అరటి అరటి తో అరటి చెట్లు ఉన్నాయి. రైతులకు అపార నష్టం కలిగింది. ప్రభుత్వం వెంటనే స్పందించి వాళ్లకు నష్టపరిహారం కింద పరిహారం చెల్లిస్తారని ఆశిస్తూ.